హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా పెన్షనర్లందరికీ కేంద్ర ముఖ్య ప్రకటన అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి పెన్షనర్లకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన లేటెస్ట్ న్యూస్ ప్రకారంగా చూసినట్లయితే కుటుంబ పెన్షన్పై కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ మహిళా ఉద్యోగులు, మహిళా పెన్షన్దారులు తమ మరణానంతరం వచ్చే పెన్షన్ భర్తకు కాకుండా కూతురు లేదా కుమారుడికి చెందినట్లు వారిని నామినేట్ చేయవచ్చు. అయితే ఇంతవరకు తన మరణానంతరం కేవలం భర్తను మాత్రమే నామినేట్ చేసే అవకాశం ఉండేది. అతడు కూడా మరణిస్తే పిల్లలకు పెన్షన్ ఇచ్చేవారు. ఇకపై భర్తకు కాకుండా నేరుగా పిల్లలకే పెన్షన్ చెల్లించడానికి అవకాశం కలిగింది. దీనికోసం సిసిఎస్ పెన్షన్ రూల్స్ రెండు వేల ఇరవై ఒకటికి కేంద్రం సవరణను ప్రవేశపెట్టింది. ఇకపోతే మహిళా ఉద్యోగి తమ భర్తకు బదులుగా వారి కొడుకులు లేదా కుమార్తెలను కుటుంబ పెన్షన్ కోసం నామినేట్ చేసే హక్కును కల్పిస్తూ ప్రభుత్వం సోమవారం నిబంధనలను సవరించింది. పెన్షన్ మరియు పెన్షనర్ల సంక్షేమ శాఖ ఒక సవరణను ప్రవేశపెట్టిందని కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ తెలిపారు. ఇకపోతే సిసిఎస్ పెన్షన్ రూల్స్ రెండు వేల ఇరవై ఒకటి ఇప్పుడు మహిళా ప్రభుత్వ ఉద్యోగులు లేదా పెన్షనర్లు వారి జీవిత భాగస్వామికి బదులుగా వారి సొంత మరణం తర్వాత వారి అర్హత గల బిడ్డ పిల్లలకు కుటుంబ పెన్షన్ మంజూరు చేయడానికి అనుమతినిస్తుంది. ఇకపోతే వివాహ వైరుధ్యాలు, విడాకుల ప్రక్రియకు దారితీసే పరిస్థితులను లేదా గృహహింస నుండి మహిళా రక్షణ చట్టం, వరకట్న నిషేధం చట్టం లేదా భారతీయ శిక్షాస్మృతి వంటి చట్టాల కింద నమోదైన కేసులను ఈ సవరణ పరిష్కరిస్తుంది అని ఆయన అన్నారు. అయితే గతంలో మరణించిన ప్రభుత్వోద్యోగి లేదా పెన్షనర్ జీవిత భాగస్వామికి కుటుంబ పెన్షన్ మంజూరయ్యేదని, ఇతర కుటుంబ సభ్యులు జీవిత భాగస్వామి అనర్హత లేదా మరణానంతరం మాత్రమే అర్హులుగా ఉండేది. ఇకపోతే మహిళా ప్రభుత్వ ఉద్యోగులు లేదా పెన్షనర్లు తమ జీవిత భాగస్వామికి బదులుగా వారి మరణం తర్వాత వారి అర్హత గల బిడ్డ పిల్లలకు కుటుంబ పెన్షన్ మంజూరు చేయమని అభ్యర్థించడానికి సవరణ అనుమతిస్తుంది అని ఆయన అన్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా కేంద్ర ప్రభుత్వం ఈ కొత్త సరళని తీసుకొస్తూ కొత్త నిర్ణయాలు అయితే తీసుకున్నట్లు మనకి ఇప్పుడే అప్డేట్ అయితే వచ్చిందండి. అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.